నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. నిన్న నేను అప్లోడ్ చేసిన మన makara rasi రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రాశి ఫలితాల వీడియోలో ఒక చిన్న క్లిప్ అనేది మిస్ అయింది. అందులో నేను యాక్చువల్లీ ఒక ఇంపార్టెంట్ ట్రాన్సిట్ గురించి చెప్పాను. అదేమిటి అంటే, గోచారం పరంగా చూసుకున్నప్పుడు మన makara rasi వారికి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు రోజుల పాటు చాలా మంచి ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. ఈ టైం పీరియడ్లో మూడో స్థానంలో శని భగవానుడు వక్రించడము, అష్టమంలో కేతువు, వీళ్ళిద్దరిని పక్కన పెడితే మిగిలిన ఆరు గ్రహాల సంచారం, అంటే గురువు గారు ఏడో స్థానంలో సంచరిస్తూ మంచిగా యోగిస్తారు. అలానే తర్వాత చూసుకుంటే రవి తొమ్మిది పది పదకొండు స్థానాల్లో సంచారము, అలానే బుధుడు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో సంచారం, కుజుడు పది పదకొండు స్థానాల్లో సంచారం, శుక్రుడు తొమ్మిది పది స్థానాల్లో సంచారం, అలానే రాహువు రెండో స్థానంలో సంచారం. మోస్ట్లీ ఆఫ్ the time ఏంటంటే makara rasi వారికి ఇది చాలా వరకు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఈ టైంలో కనుక మీ జాతకంలో ఏదైనా మంచి దశ అంతర్దశలు జరుగుతుంటే ట్రాన్సిట్ అనేది చాలా బాగుంది కాబట్టి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి ఈ టైంలో చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ దశమలో రవి సంచారం కావచ్చు, తర్వాత కుజ సంచారం కావచ్చు, బుధ సంచారం కావచ్చు, శుక్ర సంచారం కావచ్చు. అక్టోబర్ పద్దెనిమిది నుండి నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లోపు నిరుద్యోగులు కనుక కాస్త ఎఫర్ట్స్ పెట్టినట్లయితే ఈ టైంలో మంచి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలానే ఉద్యోగులు ఎవరైనా ట్రాన్స్ఫర్ల కోసం ట్రై చేస్తున్నా కూడా ఈ టైం బాగుంటుంది. ఈవెన్ ప్రమోషన్లకు కూడా చాలా వరకు యోగిస్తుంది. సో ఒక్కసారి ప్రయత్నం అయితే చేయండి. ఈ టైంలో కాస్త ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడానికి ట్రై చేయండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే వివాహపరమైన విషయాల్లో కూడా సప్తమంలో గురువు గారి యొక్క సంచారము మళ్ళీ లగ్నాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు, లాభాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. వివాహపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే సంతాన యోగం కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే కొత్తగా ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, కొత్తగానే ఏదైనా కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు, ఈ టైం అనేది చాలా బెనిఫిట్గా ఉండే అవకాశం ఉంది. కేవలం తృతీయంలో శని భగవానుడు వక్రత్వంలో సంచారం చేస్తున్నారు కాబట్టి, వక్రంలో ఉన్నారు కాబట్టి కొన్ని ఆటంకాలు, ఆబ్స్టికల్స్ ఇలాంటివి ఉండే అవకాశాలు మాత్రమే ఉన్నాయి. అయితే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత గురువు గారు తొమ్మిదో దృష్టితోటి శని భగవాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కాబట్టి అక్కడ నుంచి ఎంతో కొంత పాజిటివ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో గోచారం మాత్రం makara rasi వారికి చాలా ఫేవరబుల్గా ఉంది ఈ టైం అంతా కూడా. సో ఒక్కసారి మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు ఒక్కసారి పరిశీలించుకోండి. దాని గురించి అనేక యాప్స్ ఉన్నాయి, అలాగే చాలా వెబ్సైట్స్లో కూడా మినిమం బేసిక్స్ అయితే దొరికేస్తాయి. సో మీకు జరిగే దశాభుక్తి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి అది కూడా చూసుకోండి. ఒకవేళ ఏదైనా నెగిటివ్గా జరుగుతుంది అనుకోండి, దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటే ఈ టైంలో నెగిటివ్ కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బాగా విపరీతంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఇబ్బందుల నుండి బయటకు లాగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి makara rasi వాళ్ళందరూ ఈ టైంని యూటిలైజ్ చేసుకోండి.